కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట సీతారామచంద్ర స్వామి దేవాలయంలో అండాలమ్మ కుంభ నక్షత్రంలో జన్మించింది కాబట్టి అండారి తిరునక్షత్ర కార్యక్రమాలు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు సాగుతూ ఉంటాయి. మొదటి రోజు ప్రబంధ పారాయణం కార్యక్రమం అర్చకులు రామాచార్యులు, రామకృష్ణాచార్యులు వేద మంత్రాలతో గోదావరి రంగనాయకుల స్వామివారి కరుణ కటాక్షలు అందరికీ ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ కట్టంగూరి రామ్ చరణ్ రెడ్డి దంపతులు మరియు సమ్మిరెడ్డి, మోహన్ రెడ్డి, కౌశిక్, తాటిపల్లి సీను, దారా నరేష్, రమేష్, ప్రణీత్, శంకర్, భజన భక్త బృందం తదితరులు పాల్గొన్నారు.
మణిగణే నానావిధైర్భూషితాం భక్తాభీష్టవరప్రదాం హరిహర బ్రహ్మాదిభిస్సేవితాం కావ్యే పంకజశంఖపద్మనిధిం యుక్తాం సదా శక్తిభిః సరసిజనయనే సరోజహస్తే ధవలతరాంగుళగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం పురుషోత్తమాయ నమః. ఓం మధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీరంగనాయక్యై నమః. ఓం గోదాయై నమః. ఓం విష్ణుచిత్తాత్మజాయై నమః. ఓం సత్యై నమః. ఓం గోపీవేషధర. భక్తజనులకు తెలియజేయడం ఏమనగా, ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలో శ్రీ ఆండాళ్ తిరునక్షత్రము కార్యక్రమము మూడు రోజుల నుండి ఈ కార్యక్రమము స్వామివారికి మొదటి రోజు స్వామివారికి అభ్యంజనము, తిరువంజనము, ఆ తర్వాత సాయంత్రము తొలి తొలి రోజు కాబట్టి తొల్లక్కమంటారు. అయితే ఈ ద్రావిడ ప్రబంధ పారాయణము ప్రతి నక్షత్రానికి ఈ పన్నెండు నెలల్లో పన్నెండు మంది ఆళ్వారాజులు, భగవంతుడు, రాముడిది, కృష్ణుడిది అందరి కూడా ఈ తిరునక్షత్రాలు జరపడం జరుగుతుంది. ఒక్కొక్క తిరునక్షత్రానికి ముందు రోజు సాయంత్రము తొలి రోజు కాబట్టి తొల్లకము ఆరంభం చేసి ఈరోజు ప్రబంధ పారాయణాన్ని పూర్తి చేస్తారు. ఆ తర్వాత ని ఆండాలు పుబ్బా నక్షత్రంలో జన్మించింది కాబట్టి ఆ పుబ్బా నక్షత్రము ఈరోజు ఆండాలు తిరునక్షత్రం. ఇట్టి తిరునక్షత్రం సందర్భంగా ఈ ద్రావిడ ప్రబంధ పారాయణములు, గోదా అష్టోత్తర శతనామ పూజలు ఇవన్నీ కూడా ఇప్పటి వరకు కావించుకున్నాం.